ఆనంద సిద్ధి. మనకు సామాన్యంగా ఆనందం కోరుకుంటూ ఉంటాం, కానీ ఆ ఆనందానికి అవరోధం ఏమిటి అంటే సుఖదుఖాలకు లోబడమే ఆనందానికి అవరోధం. ఎందువలన అంటే సుఖస్యానంతరం దుఃఖం దుఃఖస్యానంతరం సుఖం చక్రవతు పరివర్తంతే సుఖాన దుఃఖాని చ సుఖాని చ. సుఖదుఖములు రెండూ కూడా ఒకదాని వెంట ఒకటి తిరుగుతూ ఉంటాయి. అంటే సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం, ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయన్నమాట. మరి ఏం చేయాలి అంటే కారణం ఏమిటి అసలు? ఆ మనస్సుకి ఆనందం ముఖ్యం. మనస్సుకి అధిపతి చంద్రుడు. ఆ చంద్రుడు అధిపతి కావడం వలన చంద్రుడికి ఎలాగైతే వృద్ధి క్షయములు ఉన్నాయో అలాగా ఆనందం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత ఆనందం మనసులో తిరుగుతూ ఉంటాయన్నమాట. మరి అలా అయితే ఏం చేయాలి? వాటిని జయించాలి, వాటికి అతీతంగా ఉండాలి. వ్యక్తి ఎప్పుడైతే వాటికి అతీతంగా ఉంటున్నాడో అప్పుడు దానికి లోబడని లక్షణం వస్తుంది. దానికి ఎప్పుడైతే లోబడలేదో దాని వలన వ్యక్తి చాలా ఉత్తమ ఫలితాలను పొందుతూ ఉంటాడు. మనకు భగవద్గీతలో చెబుతాడు ఏమని? సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభో జయాజయౌ. సుఖ దుఃఖములను రెండింటినీ సమానంగా చూసి లాభాలాభములను సమానంగా చూసేటువంటి లక్షణం కలిగి ఉన్నట్లయితే వాడు ఆనంద స్థితిలో, నిత్యానంద స్థితిలో ఉంటాడు అని చెబుతారు. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏమిటి అంటే ఈ సుఖమో దుఃఖమో ఏదో ఒకటి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇది పరాధీనమైనప్పుడు ఇంకా దుఃఖం అవుతూ ఉంటుంది. ఉదాహరణకి రొట్టె ముక్క దొరికింది. ఆ రొట్టె ముక్కను సమానంగా పంచుకోవడం కోసం పిల్లులు రెండు కోతి దగ్గరికి తీసుకెళ్ళాయి. ఇదో కథ, అందరికీ తెలిసిందే. ఆ కోతి ఈ రెండింటిని తోచడం ప్రారంభించింది. దాంట్లో ఒకటి ఎక్కువైతే దాంట్లో ముక్క కొరికేసి తినేసి, రెండో దాంట్లో మళ్ళీ తక్కువైతే దాన్ని మళ్ళీ కొరికి తిని, ఇలా కొంచెం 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 కోతి తినేసింది. అదే కదా కథ. అలాగా మన సుఖదుఖములు ఇతరుల యొక్క ప్రవర్తనపై ఆధారపడేలాగా మనం గనక ఉన్నట్లయితే ఆ సుఖదుఖాలకి ఎల్లవేళలా లోబడుతూనే ఉంటాం. మరి అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? భగవద్గీతలో చెప్పినట్టుగా సుఖదుఖములను లెక్క చేయకుండా, వాటిని గురించి ఆలోచన చేయకుండా, అవి మనకు సంబంధించిన అంశములు కావు, మనస్సులో వాటి యొక్క మార్పులు జరుగుతూ ఉంటాయి అని మాత్రమే గుర్తించినట్లయితే, వాటికి అతీతంగా మనం ఉన్నట్లయితే వాటికి లొంగకుండా మనం ఉండగలుగుతాం, వాటి ప్రభావానికి లోను కాకుండా ఉండగలుగుతాం.